నా దగ్గర ఉన్న అగ్రిమెంట్ చూస్తే ట్వంటీ వన్ పేజెస్ ఏ తెలుగు బిడ్డ కూడా ఈరోజు పడుకోడు రాత్రి రాత్రి మీద నిన్న స్టీల్ ప్లాంట్ని రైల్వే జోన్కి రైల్వే డిపార్ట్మెంట్కి కి సంబంధించిన ఇంకొకరికి బినామీగా అమ్మేస్తూ మొత్తం స్టీల్ ప్లాంట్ని దోచుకోవడానికి చూస్తున్నారని ఈరోజు కోర్టు వన్లో మరొకసారి చీఫ్ జస్టిస్ గారి ముందు నేను ఆర్గ్యూ చేయడం జరిగింది మీ అందరికీ తెలిసిన విషయమే కోర్టు సెవెంటీన్లో ఆనరబుల్ జస్టిస్ నరేంద్ర గారు ఆనరబుల్ జస్టిస్ విజయ్ గారు మార్చి పద్నాలుగున క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు స్టీల్ ప్లాంట్ ఎందుకు అమ్ముతున్నారు ఎవరు అమ్ముతున్నారు ఎంత మంది అమ్మారు స్టేటస్ ఏంటి అని మార్చి పద్నాలుగుని ఇస్తే ఈరోజు ఏప్రిల్ వరకు కౌంటర్ ఏ లేదు సరికదా మార్చి పద్నాలుగు మరల పదిహేను రిపేర్ అయ్యాను మరల పద్దెనిమిది రిపేర్ అయ్యాను మళ్ళీ ఇరవై ఒకటి ఇరవై రెండు నేర ఇరవై రెండుని ఇంకొక ఆర్డర్ ప్రజెంట్ చేశాను రుజువులతో వందల కోట్లు ఐదు వందల కోట్లు విలువైన రెండు వందల డెబ్బై ఐదు గృహాలు స్టీల్ ప్లాంట్ కి సంబంధించి ఎందుకు అమ్మేస్తున్నారు ఫ్రాక్షన్ ఆఫ్ ద కాస్ట్ సిక్కులేని బొచ్చా సత్యనారాయణ ఎడ్యుకేషన్ మినిస్టర్ వాడికి అసలు చదువు ఉందా యూజ్లెస్ వాడు అంటాడు నిన్న అపోజిషన్ ఏముండో ఎప్పుడు తోడు మాట్లాడటమే రాదు అలాంటి పనికి మళ్ళోడికి మినిస్టర్ పోస్టు మళ్ళా వాళ్ళ భార్య బొత్స జాన్సీ వైజాగ్ని దోచుకోవడానికి ఎంపీగా పోటీ చేస్తుందట ఆయన అంటాడు అపోజిషన్ ఊరుకుంటుంది స్టీల్ ప్లాంట్ అమ్మేస్తుంటే అని బొత్స నువ్వు వైసీపీలో ఉన్నావా లేదా మీ గురువు రాజశేఖర్ రెడ్డి అమ్మే లేదా ఎకరాలు ఇప్పుడు గంగవరం పోర్టు అరవై వేల కోట్లది ఆరు వందల ఇరవై కోట్లకి జగన్మోహన్ రెడ్డి అమ్మే లేదా గంగవరం పోర్టుని నువ్వు డ్రగ్స్ వాడుతున్నావా టెస్ట్ చేయించాలా మందు కొట్టేసి మాట్లాడుతున్నావా ఏడు మాట్లాడుతున్నావాదన వినిపించాను హైకోర్టు వన్ లో అనేక సార్లు వాదనలు వినిపించాను మెన్షనింగ్ చేశాను మూడు సంవత్సరాల నుంచి ఫైట్ చేసి స్టీల్ ప్లాంట్ అమ్మడానికి ఆపుతుంటే ఇంత దరిద్రమా కొంతమంది స్టీల్ ప్లాంట్ నాయకులు గాడిదులు స్టీల్ ప్లాంట్ అమ్మ కొంట ఉంటది రేవంత్ రెడ్డికి మేము మద్దతు ఇస్తామని కాంగ్రెస్ వాడిని పెట్టారు ఒరే యూజ్లెస్ ఫలో రేవంత్ రెడ్డి ఏ పార్టీలు ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ అసలు స్టీల్ ప్లాంట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అయినా డెబ్బై ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ కదా నడిపింది యాభై సంవత్సరాలు ఓకే ఈ నలభై ఐదు యాభై సంవత్సరాల్లో స్టీల్ ప్లాంట్ ట్యాక్స్లు కట్టింది కాంగ్రెస్ గవర్నమెంట్కి యాభై నాలుగు వేల కోట్లు కాంగ్రెస్ గవర్నమెంట్ స్టీల్ ప్లాంట్కి ఇచ్చింది ఐదు వేల కోట్లు మాత్రమే కాంగ్రెస్ పార్టీ అవినీతి చేసింది టీడీపీ పార్టీ అవినీతి చేసింది బీజేపీ పార్టీ ఇప్పుడు మొత్తమే అమ్మేస్తుంది జగన్ అని అభివేస్తున్నాడు ఆంధ్ర నా కొరకు కాదు ఒకసారి ఆలోచించండి ఎన్టీ రామారావు గారు బతుకుంటే కొరగా పట్టుకొని మిమ్మల్ని అందరినీ కొట్టినామో మన స్టీల్ ప్లాంట్ బీజేపీ బినామీ బీజేపీ తొత్తులు బానిసలైన బి బాబు జే జగన్ పవన్ అడ్డుకున్నారా పవన్ కళ్యాణ్ అంటాడు నేను చెప్తేనే స్టీల్ ప్లాంట్ అమ్మడం ఆపేసేదని ఏం మాట్లాడరా అబద్ధానికి కూడా లిమిట్ ఉంటుంది నువ్వు పుట్టిన దగ్గర నుంచి అబద్ధాలు ఆడుతున్నావు కానీ ఇంత ఘోరమైన అబద్ధాలు ఎవరితో చెప్పావు మోదీతో చెప్పావా అమిత్ షాతో చెప్పావా ప్రధానితో చెప్పావా వాళ్ళు నా మిత్రులు నా శిష్యులే కదా ఎందుకు ఇలాంటి పనికి మాల అబద్ధాలు ఆడతారు తెలుగు ప్రజలారా ఈ బీజేపీని బీజేపీ బానిసలైన బాబు జగన్ పవన్ ని చిత్తుగా ఓడించండి కేవలం ఫోర్ ఫైట్ చేస్తుంది ఒక్క ప్రజాశాంతి పార్టీ ఎనిమిది వేల కోట్లు డొనేషన్ ఇవ్వడానికి కోర్టు ఒప్పుకుంది మార్చి పద్నాలుగుని ఆర్డర్ చేసింది గవర్నమెంట్ కి ఆయన తెల్లదనం తెస్తానంటే గంట ఇరవై నిమిషాలు ఆనరబుల్ జస్టిస్ మీరు ఎందుకు తీసుకోరు ఆయన ఏమైనా బ్లాక్ మనీ ఇస్తానన్నాడా డ్రగ్ మనీ ఇస్తానన్నాడా దయచేసి మీడియా మిత్రులారా మీడియా ఓనర్స్ రండి దేశాన్ని రాష్ట్రాన్ని కాపాడుకుందాం సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ మీ కొరకు ఫైట్ చేస్తా రిజల్ట్స్ చేస్తా పదమూడు లక్షల కోట్ల ఆంధ్రప్రదేశ్ అప్పును తీర్చుతా కుటుంబానికి ఉన్న ఐదు కోట్లు అప్పులు తీర్చుతా కనీసం నలభై ఐదు లక్షలు ఖర్చు పెట్టగలిగిన ఎమ్మెల్యే కానీ ఇప్పుడు ఇద్దరు వచ్చారు మచిలీపట్నం నుంచి ఎమ్మెల్యే టికెట్లు అడిగారు అడిగారు నలభై ఐదు లక్షల రూపాయలు ఉన్నాయా నీతి నిజాయితీగా సార్ మా దగ్గర లేవు తొంభై ఐదు లక్షలు లేకపోతే ఎంపీగా పోటీ చేయలేదు నలభై ఐదు లక్షలు లేకపోతే ఎమ్మెల్యేగా పోటీ చేయలేదు రండి కోరికలు ఉండొచ్చు కనీసం ఖర్చు గవర్నమెంట్ ఇవ్వాల్సింది పెట్టాలి కనుక ప్రజాశాంతి పార్టీలో మోహన్ లాగా ఐఏఎస్ ఐపిఎస్ లాగా రిటైర్ డీజీపీలా చేరిపోండి ఒక్కొక్కరు ఒక నియోజకవర్గంలో నలుగురు ఐదుగురు మంచి ఫైట్ చేద్దాం నీతి చేద్దాం ఆంధ్రా కాపాడదాం అందరూ మీరున్నారు తెలుసు ఈ బీజేపీ బానిసలైన వైఎస్ఆర్సీపీ టీడీపీ జనసేనతో కలిసే కంటే రండి బయటికి మిమ్మల్ని దేవుడు గెలిపిస్తాడు ప్రజలు గెలిపిస్తాడు నేను గెలిపిస్తాను ఎలాగా కోర్టు ఆర్డర్ వేసింది కనుక వైట్ మనీ నియోజకవర్గానికి వంద కోట్లు ఇస్తాను గెలిచిన వంద రోజుల్లోనే విశాఖపట్నం ఎంపీగా గెలిపించండి ఆంధ్రప్రదేశ్లో కనీసం ముప్పై ఐదు గెలిచిన ఎమ్మెల్యే సీట్లు ఒకవేళ టీడీపీ కూటమి డెబ్బై గెలిచి వైసీపీ డెబ్బై గెలిచిన రాష్ట్రం మన చేతిలోనే ఉంటుంది మీరు కష్టపడితే నూట డెబ్బై ఐదు గెలవచ్చు ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క క్యాండిడేట్ వంద కోట్లు ఇస్తారన్నా అమ్ముడు పోలేదు బాబు మోహన్ కేసీఆర్ దా వరంగల్లో పోటీ చేయాలి నువ్వు రెండు కొనలేవు నీ దగ్గర డబ్బు లేదు నేను ప్రజాశాంతి పార్టీలోనే ఉంటాను అని అప్పుడు అప్పుడేలా ఫైట్ చేశాడు బాబు మోహన్ లాంటి వాళ్ళు అందరూ వచ్చేయండి మా కోఆర్డినేటర్ కమిటీ మెంబర్స్ అందరిని కలండి రెజీలు పెట్టేయండి సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ రాష్ట్రాన్ని దేశాన్ని ఈ దొంగల గజ దొంగల కుటుంబ కులపాల నుంచి కాపాడుకోండి లేదా కష్టాలు వచ్చి దరిద్రం వస్తదే శ్రీలంక లాగా అప్పుడు కే పాలనకు ప్రపంచ శాంతి దూత వచ్చాడు రాత్రి పగలు దేవుడు పంపగా మనం పట్టించుకోలేదని ఆ రోజు గుర్తు తెచ్చుకోండి